అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
ఇష్ట సర్వస్య లోకస్య, సమస్త లోకానికి కూడా ఆయన ఇష్టుడు. ఆయన్ను చూస్తే ఎవరికి మాత్రం ప్రేమ రాదండి? అంతటి ప్రేమమయ మూర్తి ఆయన. దేవానామివ వాసవః, ఎట్లాగైతే దేవతలందరికీ కూడా తమ ప్రభు అయిన ఇంద్రుని చూస్తే బాగా ఆనందంగా ఉంటుందో, మనకు కూడా ఆయన చిత్తరువును చూసిన, ఆయన యొక్క చిత్రపటాన్ని చూసిన, ఆయన యొక్క విగ్రహాన్ని చూసిన, ఆయన నామం విన్నా కూడా మనందరికీ కూడా అంత ఆనందంగా ఉంటుందిట. ఈ మాట ఎవరు చెప్పారట రామాయణంలో అంటే మారీచుడు చెప్పాట. మారీచుడు అంటే రాముడికి శత్రువు అయిన రావణాసురుడి వైపు ఉన్న మారీచుడు ఈ మాట చెప్పాడు. ఏదో రాముడికి ఇష్టమైన హనుమంతుడు చెప్తే దానికి విశేషం కాదు. రాముడికి ఎదురువైపు అనగా శత్రుపక్షంలో ఉన్న మారీచుడు ఈ మాట ఎవరికి చెప్పారు? ఏదో దారిన పోయేవాడికి చెప్పలా. మారీచుడు ఈ మాట రావణాసురుడికి చెప్పాట. సీతాపహరణ ఘట్టంలో మారీచుడి దగ్గరికి వెళ్ళి, నువ్వు వెళ్ళి మాయా మృగంగా నువ్వు అక్కడికి వెళ్ళి సంచరించరా అంటే అప్పుడు అన్నాడు, రావణ దయచేసి నువ్వు రాముల వారితో పెట్టుకోవద్దు, ఆయన చాలా పరాక్రమవంతుడు, ఆయన ఆయన గురించి చెప్తాను విను అని. రామో విగ్రహవాన్ ధర్మ సాధు సత్యపరాక్రమ ఇష్ట సర్వస్య లోకస్య దేవానామే వాసవ అని రాముడి గురించి ఎవరు చెప్పారట? మారీచుడు చెప్పారట. అట్లా అంతటి గొప్పవాడు ఆయన. అందుకనే అంతటి రామచంద్ర ప్రభు దగ్గర షడ్గుణైశ్వర్య సంపన్నుడైన అష్టసిద్ధి నవనిధికే దాత, నవనిధులకి స్వామి అయిన అష్టసిద్ధులు కూడా కలిగిన ఆంజనేయ స్వామి ఆయన దగ్గరకు వచ్చేసరికి చేతులు జోడించుకుని ఉంటున్నాడు. అలాంటప్పుడు రాముడు ఎంత గొప్పవాడై ఉంటాడు? మరో చోట రాముడే చెప్తాడు, మాం విద్ధి ఋషభిస్తుల్యం పరమం ధర్మమాశ్రితం. రాముడు ఎందుకు గొప్పవాడండి? కండలు తిరిగిన దేహం వల్ల గొప్పవాడా? బాగా యుద్ధం చేయడం వల్ల గొప్పవాడా అంటే ఆయనే చెప్తున్నాడు, మాం విద్ధి ఋషభిస్తుల్యం, నాయనా నన్ను ఋషులందరితో సమానంగా నన్ను నువ్వు తెలుసుకో. ఎందుకు అంటే పరమం ధర్మమాశ్రితం, వేదప్రోక్తమైన ధర్మాన్ని తూచా తప్పకుండా పాటిస్తూ ఉండేవాడిని నేను, కాబట్టి ఋషులందరితో సమానంగా నువ్వు నన్ను తెలుసుకో.